కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా బాపూజీ గారి విగ్రహానికి ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, నిజామాబాద్ మేయర్ మరియు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ పూలమాలతో సత్కరించారు. మరియు వారి సేవలను కొనియాడుతూ వారి జ్ఞాపకాలను నెమరు వేసుకొని వారి ఆశయాలలో ముందుకు సాగాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించినటువంటి పద్మశాలి సంఘం నాయకులు, పుర ప్రముఖులు మొదలగు వారు పాల్గొన్నారు.
కార్యక్రమాలు మన ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి మూడు తరాల వారధిగా ఉంటూ నిఖార్సైనటువంటి గాంధేయవాది అయినప్పటికీ కూడా అటు పార్టీలకు అంకితం కాకుండా తనకున్నటువంటి పదవులను, మినిస్టర్ పదవిని కూడా త్యాగం చేసి మరి కేవలం తనకున్నటువంటి ఆస్తులను కూడా ప్రభుత్వానికి ఇచ్చేసి, మరి ఇప్పుడు మరి మీ అందరు కూడా తెలుసు, జలదృశ్యాన్ని ఇచ్చిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తమ పార్టీని అక్కడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలా తనకున్నటువంటి ఆస్తులను కూడా ఇచ్చేసి, నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఇవన్నీ నాకు ముఖ్యం కాదు, నా ప్రజలు వాళ్ళందరూ అణిచివేయబడుతున్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో, మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే మనము హక్కులతోని జీవించగలుగుతాం, సగౌరవంగా తలెత్తుకొని మన ఉనికిని మనం కాపాడుకోగలుగుతామని వారందరూ చేసినటువంటి పట్టుదలతో వాళ్ళు ముందుకెళ్ళినటువంటి వాళ్ళ త్యాగము, వాళ్ళ నిరతి చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి వారేదైతే ఆదర్శాలతో ముందుకెళ్లారో వారి ఆదర్శాలను ఎప్పుడు కూడా మనమంతా గట్టిగా వాటిని పట్టుకొని ఆదర్శాల మీద మనం ముందుకెళ్లాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you. జై తెలంగాణ.